ఉత్తర భారతంలో ఎంతో ప్రాధాన్యత ఉన్న పండుగలలో ధన త్రయోదశి ఒకటి. ఆశ్వేజమాస కృష్ణపక్ష త్రయోదశిని దీపావళి పర్వదినాల్లో భాగంగా జరుపుకుంటారు. ఉత్తరాది వారికి దీపావళి 5 రోజుల పండుగ. ధనత్రయోదశిని మొదలుకొని నరక చతుర్దశి, దీపావళి, బలిపాడ్యమి, యమద్వితీయ 5 రోజుల పాటు జరుపుకుంటారు. ధన త్రయోదశి దీపావళి పర్వదినాల్లో భాగంగా జరుపుకునే తొలి పండుగ. ఉత్తరాది వారు ధనత్రయోదశిని ధన్తెరస్ అని అంటారు. ధన్ అనగా సంపద, తేరస్ అనగా కృష్ణపక్షంలో వచ్చే 13వ రోజు. భక్తుల కోరికలను తీర్చటానికి అదృష్టలక్ష్మి తనను పూజించే వారింటికి అతిథిగా వస్తుందని ప్రగాఢ విశ్వాసం. ధన త్రయోదశి నాడు సాయంత్రం ప్రదోషకాలంలో లక్ష్మీదేవిని విశేషంగా పూజిస్తారు. ఇంటి చుట్టూ దీపాలను పెడతారు. లక్ష్మీ పూజలో భాగంగా ఇంటి ప్రవేశ గడప దగ్గర రంగవల్లులతో పాటు కుంకుమతో చేసిన అమ్మవారి పాదాలను పెట్టి లక్ష్మీదేవికి స్వాగతం పలికే ఆచారం ఉంది. లక్ష్మీ అమ్మవారికి పూజానంతరం గోధుమలు, పెసలు, మినుములు, కందులు మొదలైన వాటిని సమర్పిస్తారు. జాతకరీత్యా కలిగే బాధలను దూరం చేసుకోవటానికి, మనకు ఉన్న సమస్యలు తీరి అనుకూలంగా మారటానికి ధన త్రయోదశి అనుకూలిస్తుందని భావిస్తుంటారు. దీనికి సంబంధించిన ఒక కథ కూడా ప్రచారంలో ఉంది. పూర్వం హిమరాజు యొక్క 16 ఏళ్ల రాజకుమారుడికి జాతకం చూపిస్తే వివాహం జరిగిన 4వ నాడు పాము కాటుతో మరణిస్తాడని చెబుతారు. రాజకుమారుడి మరణ దినం చెప్పబడిన ఆ 4వ దినం నాడు అతని భార్య రాజకుమారుడు ఉన్న గది ముందు బంగారు ఆభరణాలను, నాణేలను రాసులుగా పోసి గదిలో దేదీప్యమానంగా దీపాలు వెలిగించిందట. శ్రావ్యమైన సంగీతం పాడుతోందట. యమధర్మరాజు పాము రూపంలో రాజకుమారుడి ప్రాణాలు హరించటానికి ఆ గదిని సమీపించి రాసులుగా పోసిన ఆభరణాలపై దీపాల వల్ల పడిన జిగేల్మనే వెలుగులకు కళ్ళు కనపడక వినిపిస్తున్న సంగీతం పాటలకు సమ్మోహనభరితుడై పరమానందంతో వచ్చిన పనిని మైమరచి ఆ బంగారు రాసులపైనే కూర్చుండిపోయాడు. ఆ రోజు రాజకుమారుని భార్య తెలివితేటల వల్ల తన భర్తను కాపాడుకోగలిగింది. అందుకే ధన త్రయోదశి పసిడి కొనుగోలును అత్యంత పవిత్రంగా భావిస్తారు. మంచి పనుల ద్వారా మనకు జరగబోయే కీడును నివారించుకోవటమే ఈ ధన త్రయోదశి నాటి ప్రాముఖ్యత. ధన త్రయోదశి నాడు లక్ష్మీదేవిని బంగారు ఆభరణాలతో అలంకరించటంతో ధన త్రయోదశి నాడు బంగారు ఆభరణాలను కొనుగోలుకు ప్రాధాన్యత ఏర్పడి ఉండవచ్చు.
కానీ ధనత్రయోదశి నాడు తప్పక బంగారం, వెండి, నగలు లేదా వస్తువులు కొనాలనే శాస్త్ర ప్రమాణం పురాణాలలో కానీ మరెక్కడా కానీ లేదు. ఆశ్వయుజ కృష్ణపక్ష త్రయోదశి నాడు ధనానికి అధిపతి అయిన కుబేరుడిని కూడా లక్ష్మీదేవితో కలిపి పూజించే ఆచారం కొన్ని చోట్ల ఉంది. ఎందుకంటే లక్ష్మీదేవి ఐశ్వర్య సృష్టికర్త. ఆమె ద్వారా సృష్టించబడినవి నవనిధులు. నవనిధులకు అధిపతి కుబేరుడు. లక్ష్మీదేవి ఐశ్వర్యకారిణి, ఐశ్వర్య ప్రదాత. కుబేరుడు సంపదలకు అధిపతి. అందుకే లక్ష్మీదేవిని కుబేరుడిని పూజించాలని చెబుతారు. మన భారత క్యాలెండర్ ప్రకారం ఆశ్వేజ కృష్ణపక్ష త్రయోదశికి విశేషమైన ప్రాధాన్యత ఉంది. ఇది విశేషమైన తిథి. ఈ తిథి నాడు చేపట్టే ఏ కార్యమైనా పని అయినా విజయం అవుతుందని అనేకుల విశ్వాసం. క్షీరసాగర మదనంలో భాగంగా లక్ష్మీదేవి ఐరావతం, కామధేనువు, అమృత భాండంతో పాటు ధన్వంతరి ఉద్భవించారు. అందుకే ఈ తిథి అమోఘమైనదని చెబుతారు. ధనత్రయోదశి నాడు విష్ణువు అవతారంగా భావించే ధన్వంతరిని పూజించే రోజు ఈ ఆశ్వయుజ బహుళ త్రయోదశి కావటం మరో విశేషం. ఆరోగ్యాన్ని ప్రసాదించే ధన్వంతరిని పూజించటం అనేది ప్రకృతిని పూజించటమే అని భావించవచ్చు. తులసి దళాలతో ధన్వంతరిని ఈ రోజు పూజిస్తారు. ఆయురారోగ్యాలు, సిరి సంపదలను మనకు అందించే ఆ ధనత్రయోదశిని పాటించటం భారత ప్రజలలో భాగమైంది. మంచి అంతటిని జయిస్తుందని, సంపూర్ణ ఆరోగ్యంతో ఉంటూ పర్యావరణాన్ని పరిరక్షించటమే ఈ ధనత్రయోదశి యొక్క అంతర్గత సందేశం. ఈ ధనత్రయోదశిని కొన్ని ప్రాంతాల్లో యమత్రయోదశిగా పిలుస్తారు. అపమృత్యు నివారణ కోసం నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తారు. దీనినే యమదీపం అని కూడా అంటారు. పితృదేవతలను స్మరిస్తూ సంధ్యా సమయంలో దక్షిణ దిక్కుగా దీపాన్ని వెలిగిస్తారు. ఇదే రోజున గోమాతను కూడా పూజించే ఆచారం మనకు అనేక చోట్ల కనబడుతుంది. ఇలా అనేక అనేక ప్రాముఖ్యతలు కలిగిన పండుగగా ఆశ్వయుజ కృష్ణపక్ష త్రయోదశిని పేర్కొంటారు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.